ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లూరు నగరంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఓ ప్రైవేట్ బస్ డ్రైవర్ కండక్టర్ పై ఐదుగురు వ్యక్తులు కత్తులతో దాడి చేశారు. బైకును బస్సుకు అడ్డంగా పెట్టడంతో అడ్డం తీయమన్నందుకు ఐదుగురు యువకులు విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డారు. దుండగుల దాడిలో తీవ్రంగా గాయపడిన డ్రైవర్ మన్సూర్, కండక్టర్ సలీంను స్థానికులు ఆసుపత్రికి తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి తేజ అందిస్తారు. తేజ, చెప్పండి, ఘటనకు గల కారణాలు తెలియచేయండి. మరి ఐదుగురు వ్యక్తులు ఉన్నారా, పోలీసులు అదుపులో ఉన్నారా, వివరాలు తెలియచేయండి.
Thank you Mahija. ఏదైతే కూడా నెల్లూరు నగరంలో మరోసారి కత్తి కల్చర్ బయటపడిందని చెప్పుకోవచ్చు. ఓవైపు రౌడీ గ్యాంగు, ఇటు గంజాయి సంబంధిత రౌడీ అల్లరి మూకల యొక్క ఘటనలతో కూడా జిల్లా వ్యాప్తంగా కలకలం రేపుతున్నాయి. మరోవైపు జిల్లా ప్రజల్లో కూడా ఒక భయాందోళన వాతావరణంలో క్రియేట్ అవుతున్న పరిస్థితి. తాజాగా కొద్ది గంటల క్రితం కూడా నెల్లూరు నగరం నడిబొడ్డులో కూడా ఈ యొక్క కత్తి కల్చర్ బయటపడటంతో స్థానిక ప్రజలతో పాటు ప్రతి ఒక్కరిని కూడా ఉలిక్కిపాటు గురి చేసిందని చెప్పుకోవచ్చు. ఏదైతే సిటీ సర్వీసులు కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇలా నెల్లూరు రూరల్ పరిధి నుంచి సిటీలో కూడా పలు నగరవాసులు కూడా అందుబాటులో ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ కూడా నెల్లూరు నగరంలో ప్రత్యేక అంతరాయం కూడా ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. కానీ సాయంత్రం మాత్రం ఓ ప్రైవేట్ బస్సు డ్రైవర్లకు సంబంధించి ఒక బైక్ అడ్డు వస్తున్న నేపథ్యంలో కండక్టర్ తొలుత బండిని తొలగించమని కోరారు. అయితే ఈ నేపథ్యంలో బైకిస్టులు కావచ్చు, డ్రైవర్కి మరోవైపు కండక్టర్ మధ్య తీవ్ర స్థాయిలో వాగ్వాదం చెలరేగింది. ఈ నేపథ్యంలో కోపాద్రిక్తులైనటువంటి యొక్క బైకిస్టులు ఎవరైతే ఉన్నారో ఇద్దరు కూడా ఒక్కసారిగా తమ వద్దనటువంటి చిన్న బ్లేడ్ పార్టీ మారణాయుధాలతో కూడా తొలుత కండక్టర్ పై దాడికి దిగారు. ఈ నేపథ్యంలో డ్రైవర్ కూడా వారిని తీవ్ర స్థాయిలో ప్రశ్నించడంతో ఒక్కసారిగా ఇద్దరిపై కూడా కత్తులతో అటాక్ చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో వారు అక్కడి నుంచి పరారయ్యారు. ఈ బైక్ పై తొలుత ముగ్గురు ప్రయాణించినట్లు కూడా బస్సులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు చెప్తున్న పరిస్థితి. స్థానికుల సాయంతో వన్ not eight సహాయంతో కూడా వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సంఘటనా స్థలానికి పోలీసులు పూర్తి స్థాయిలో చేరుకుని ఘటనపై పూర్తి వివరాలు సేకరిస్తున్న పరిస్థితి. అయితే ఇరువురి పరిస్థితి కాస్త విషమంగా ఉంది. పూర్తి స్థాయిలో ఇద్దరి మొహంపై మెడపై కూడా కత్తి పోట్లు దిగడంతో కూడా తీవ్ర స్థాయిలో గాయాల పాలంటే తెలుస్తుంది. వీరిద్దరు కూడా పూర్తి స్థాయిలో చికిత్స అందించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా ఇటీవల కాలంలో నెల్లూరులో జరుగుతున్నటువంటి వరుస హత్యలు కావచ్చు, వరుస దాడులు కూడా తీవ్ర స్థాయిలో ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో మరోవైపు పోలీసులు పూర్తిగా రౌడీ మూకలపై ఇటు ఏదైతే గంజాయిపై కూడా ఉక్కుపాదం మోపుతున్నట్టు ఎప్పటికప్పుడు పీడీ యాక్ట్ కావచ్చు పలు కేసులు నమోదు చేసి రౌడీ గ్యాంగ్ ఆటలు కట్టించేటువంటి నేపథ్యంలో ముందుకెళ్తామని చెప్తున్నప్పటికి మాత్రం ఇటు రౌడీ గ్యాంగ్ కావచ్చు, అల్లరి మోకలు, గంజాయి బ్యాచ్ మాత్రం తీవ్ర స్థాయిలో భయాందోళనకు లేని పరిస్థితులు కూడా ఇలాంటి ఘటనకు పాల్పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది మహిళ. తాజాగా ఈ జరిగినటువంటి ఘటనతో మాత్రం మరొకసారి నగరం మాత్రం ఉలిక్కిపడిందని చెప్పుకోవచ్చు. ప్రజల్లో మాత్రం ఏ ఒక్కరిని పలకరించాలన్నా ఏ ఒక్కరిని ప్రశ్నించాలన్నా కానీ ఇలాంటి ఘటనలు పునరావృతం నేపథ్యంలో తీవ్ర స్థాయిలో భయానక వాతావరణం కల్పిస్తుంది మహిళ జిల్లా వ్యాప్తంగా కూడా.
రైట్, అయితే ప్రస్తుతం మరి ఆ బస్సు డ్రైవర్ కండక్టర్ పరిస్థితి ఎలా ఉంది? ఆ ఐదుగురు వ్యక్తుల గురించి వివరాలు ఏమైనా తెలిసాయి? అంటే వాళ్ళు ఖచ్చితంగా గంజాయి కానీ లేదా ఏదైనా మత్తు పదార్థాలు సేవించి ఉన్నారట్లంటూ ఏదైనా సమాచారం ఉందా?
ఇప్పుడు ఏదైతే బస్సులో ప్రయాణిస్తున్నటువంటి డ్రైవరు ఇటు నెల్లూరు రూరల్ సంబంధించినటువంటి గాంధీనగర్ చెందిన మన్సూర్గా గుర్తించారు. మరోవైపు ఇందుకూరుపేట మండలం గంగపట్నానికి చెందినటువంటి సలీంని కండక్టర్గా గుర్తించారు. వీరిద్దరి పరిస్థితి మాత్రం కొంత విషమంగా ఉన్నట్లు కూడా వైద్యులు చెప్తున్న పరిస్థితి. పూర్తి స్థాయిలో వారిద్దరికి కూడా చికిత్స అందిస్తున్నారు. ఎక్కువ పెద్ద మొత్తంలో కండక్టర్ మొహంపై కూడా ఘాట్లు మనం విజువల్స్ లో కూడా చూడవచ్చు. పూర్తి స్థాయిలో కూడా అతనిపై నాలుగైదు కత్తిపోట్లు కూడా దిగినట్టు తెలుస్తుంది. మరోవైపు ఆ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతనిపై కూడా పూర్తి స్థాయిలో మెడ భాగం కూడా ఎక్కువగా కత్తిపోట్లు దిగినట్లు కూడా వైద్యులు చెప్తున్నారు. ప్రస్తుతానికి మాత్రం వారి వైద్య పరిస్థితి నిలకడగానే ఉంది. కానీ మరికొద్ది గంట ఏ విధంగా ఉన్నటువంటి చెప్పలేని పరిస్థితి కనిపిస్తా ఉంది. కానీ ఈ యొక్క ఘటనకి మాత్రం కేవలం ఆ బైకిస్టులు కేవలం ఆ వాగ్వాదాన్ని దిగడం, బైక్ అడ్డంగా ఉంది, బస్సుకి ముందు వెళ్లేందుకు బైక్ ని తొలగించమని కోరినటువంటి డ్రైవర్ కావచ్చు, కండక్టర్ పై కేవలం బైక్ తిమ్మన్నందుకే గొడవ చెలరేగిందని చెప్పేసి స్థానికంగా ఉండే ప్రజలు కూడా చెప్తున్నారు. అయితే వారు మద్యం సేవించి ఉన్నారా లేక వారు ఏదైనా గంజాయి ఏదైనా తీసుకుని ఉన్నారా అని కూడా పూర్తిగా పూర్తి స్థాయిలో వారు వెళ్ళేటువంటి ప్రాంతాల్లో కావచ్చు, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి సీసీ కెమెరాల ఆధారంగా కూడా పూర్తి స్థాయిలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే ఆ స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది మాత్రం బైక్ పై తొలుత ముగ్గురు వచ్చారు. ఈ ఘటన కొద్ది గంటల నుంచి జరుగుతూనే ఉంది. బైక్ మాత్రం పూర్తి స్థాయిలో ట్రాఫిక్ సంబంధిత పోలీసులు కూడా అక్కడ లేకపోవడంతోనే తీవ్ర స్థాయిలో ఈ ఘటన చెలరేగిందని చెప్పేసి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు చెప్తున్న పరిస్థితి. మహిజ.
రైట్ తేజ, ఫర్దర్గా అంటే ఇప్పుడు వాళ్ళు ఏదైనా ఒక బైక్ అడ్డం తీయమన్నందుకు ఇంతలాగా దాడి చేశారంటే ఏదైనా వ్యక్తిగత కారణం ఉండే కోణంలో ఏదైనా వివరాలు ఉంటే ఫర్దర్ అప్డేట్స్లో తెలియజేయండి. Thank you.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.